హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నామంటే, destiny number ఎయిట్ ఉన్నవాళ్ళు ఈ యొక్క టిప్ డైలీ పాటిస్తే వాళ్ళ లైఫ్ స్టైల్ కొద్దిగా చేంజ్ అవ్వడం జరుగుతుంది. చాలా అంటే వీళ్ళకి destiny number ఎయిట్ ఉన్న వాళ్ళకి అంతా బాగా ఉన్నట్టే ఉంటారు, కానీ అసంతృప్తి కలిగి ఉంటారు కొన్ని విషయాల్లో. అయితే దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి వాళ్ళు ప్రతిరోజు గాజు గ్లాసులో నీళ్లు తాగాలన్నమాట. వీలైనంత వరకు రోజంతా గాజు గ్లాసులోనే తాగండి. లేదు మీకు వీలు కాలేదంటే రోజులో ఉదయం మీరు బయట వెళ్ళే పని మీదగా బయట వెళ్ళేటప్పుడు ఉదయం ఒక గ్లాసు అంటే గాజు గ్లాసులో నీళ్లు తాగేసి ఆ పని మీదుగా వెళ్ళినా కూడా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. ప్రతి వాళ్లకు గాజు గ్లాసులో నీళ్లు తాగడం అనేది మంచి రిజల్టే ఇస్తుంది. విత్ అఫర్మేషన్తో మీ యొక్క విష్ని చెప్పుకొని తాగడం వల్ల మంచి జరుగుతుంది. కాకపోతే ఎస్పెషల్లీ ఎయిట్ destiny number ఉన్నవాళ్ళు లేదా బర్త్ డేట్ ఎయిట్ ఉన్నవాళ్ళు, ఎనిమిది ఉన్నవాళ్ళు గాజు గ్లాసులో ప్రతిరోజు నీళ్లు తాగితే చాలా మంచిది. వీళ్ళకి కొంచెం బ్యాలెన్స్గా పోతుంది అనమాట. అంటే చెడు దశలు ఏవైనా ఉంటే అవాయిడ్ అయ్యి వాళ్ళకి పాజిటివ్గా రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క పనిలో, ప్రతి ఒక్క విషయంలో వాళ్ళ ఆలోచనలో కూడా పాజిటివ్ అనేది డెవలప్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి గాజు గ్లాసులో నీళ్లు త్రాగడం అలవాటు చేసుకోండి, ఎనిమిది బర్త్ డేట్ ఉన్నవాళ్ళు లేదా destiny number ఉన్నవాళ్ళు.